దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రజలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలం శాంతి సమాధానం లేకుండా ఈ లోకంలో నువ్వు జీవిస్తావు? శాంతినిచ్చేటువంటి దేవుని దగ్గరికి రా. ప్రభువు పిలుస్తున్నాడు నిన్ను. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి, శాంతి ఉంది దాంట్లో, సమాధానం నీకు, నీ కుటుంబానికి, నీ జీవితంలో ఇంతవరకు ఏవేవో చేసి అలిసిపోయి, కృంగిపోయి, వేసారిపోయి, నిరాశలో నిస్పృహలోకి వెళ్ళిపోయినటువంటి నీ జీవితానికి సరైనటువంటి మార్గాన్ని చూపించి ఒక మంచి అర్థాన్ని చెప్పినటువంటి దేవుని దగ్గరికి రా. ఈ రాత్రి నేను ఆరాధిస్తున్న దేవుడు ప్రభువు అయిన యేసు క్రీస్తుని తెలియపరుస్తున్నాను. ఆయనలోని రక్షణ ఉంది, ఆయనలోనే సమాధానం ఉంది, ఆయనలోనే విమోచన ఉంది, ఆయనలోనే ప్రేమ ఉంది. ఆ ప్రేమను నువ్వు నేను అందరం పొందుకోవాలని మన యొక్క రూపాన్ని ధరించుకుని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. రూపాన్ని ధరించుకొచ్చాడని చెప్పేసి ఆయన మానవుడిగా ఎవరు గుర్తించకండి ప్రియులారా. ఆయన ఇప్పటికీ అప్పటికీ ఆయన పరమాత్ముడే, పరమాత్ముడే, ఆయన దేవుడు. ఈ రోజున మనందరం ఆయన ప్రజలం, ఆయన వారమై ఉన్నాం. నువ్వు నశించిపోకుండా ఆయనతో పాటు ఉండాలనేది దేవుని యొక్క ఆలోచన. ఆ అనంతమైనటువంటి ప్రేమతోనే పరమ తండ్రి అయిన దేవుడు తన ఒక్కడై ఉన్నటువంటిది తన ప్రియకుమారుణ్ణి మన కొరకు దేవుడి లోకానికి పంపించాడు. స్తోత్రం చెప్ప.